నమస్కారం అండి. గ్రామ పెద్దలకి, వచ్చినటువంటి పెద్దలకి అందరికీ నమస్కారం. మా ఊర్లో వాటర్ మాత్రం చాలా ఇబ్బంది అండి. వర్షాకాలంలోనైతే ఎర్ర బురదలు వస్తాయి. ఆ వాటరే తెచ్చుకొని మేము వంట చేసుకొని తింటాం. ఎండాకాలంలోనైతే అసలు వాటర్ ఉండదు, కాలువకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఆ వాటర్ కూడా చెత్త చెత్తగా ఉంటుంది. రొడ్డ రోమ్ అన్నట్టు అన్నీ ఉంటాయి. ఆ రొడ్డ నీరే తెచ్చుకొని, ఆ పక్కకు తీసుకొని, వడగట్టుకొని తెచ్చుకొని వండుకుంటుంటాం. ఆ వాటర్ వల్ల మాకు కొన్ని అనారోగ్యాలు కూడా వస్తుంటాయి. అవన్నీ కూడా మాకు లేకుండా ఇప్పుడు వచ్చినట్టు ఈ పెద్దలు మాకు మంచి మంచి వాటర్ మాత్రం ఇచ్చారు. నమస్కారం అండి అందరికీ.
Thank you Impact
అనండి. Thank you Impact. Thank you, thank you Impact.
గ్రామం నుంచి నా పేరు కృప. అయితే ఇక్కడ మాకు, మా కుటుంబాలకి కానీ, ఇక్కడ మా గ్రామంలో కానీ వాటర్ సమస్య చాలా ఎక్కువ ఉన్నది సార్. అయితే మేము ఆ కింద లంక నుంచి కొంచెం పాడైపోయిన వాటర్ కూడా తెచ్చుకొని వండుకునేవాళ్ళం. అయితే అది తెచ్చుకోవడంలో మాకు అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయి సార్. అలాంటి సమస్యల్ని మేము మనసులో పెట్టుకొని సారు మాకు కలిసినప్పుడు ఇలాగ మా వాటర్ సమస్య చెప్పాము సార్కి. చెప్తే మీ దేవుని కృప వల్ల మరి మీ మీద తీసుకొచ్చారు. తీసుకొచ్చి మాకు ఎలాగైతే మంచి వాటర్ మాకు దేవుని కృప వల్ల మీరు అందరూ అందించారు. మీకు అందరికీ చాలా రుణపడి ఉంటాము. మా పిల్లలు, తల్లులు అందరూ కూడా మేము రుణపడి ఉంటాము సార్. చాలా thanks sir.
Thank you Impact.
Thank you Impact. Thank you Impact. Thank you Impact.
ఇంకొకళ్ళు ఎవరైనా చెప్తారండి?